సమ్మర్ వచ్చిందంటే చాలు పిల్లలు ఐస్ క్రీమ్ కొనమని అడుగుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి వాళ్ళు వచ్చేసరికి ఎండ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు వచ్చేసరికి మనం హెల్తీగా ఐస్ క్రీమ్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా ఇష్టంగా కూడా తింటారండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఒక కప్ తీసుకొని ఆ కప్లో వన్ టేబుల్ స్పూన్ సబ్జాలు అయితే నానబెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్కి అయితే ఇలా నానిపోతాయండి. మీకు అందరికీ తెలిసిందే సబ్జాలు ఈ విధంగా ఉంటాయి. ఈ ఐస్ క్రీమ్లో వేయటానికి పటిక ఉంటుంది కదా, మనకి బయట దొరుకుతుంది. ఆ పటికని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని నానబెట్టిన సబ్జాలు ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ పటిక పౌడర్ అయితే వేసుకోవాలి. షుగర్ అయినా వేసుకోవచ్చు, షుగర్ కంటే పటిక మంచిది. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక లెమన్ తీసుకొని ఆ వాటర్ని అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పుదీనా వేసుకోండి. ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. అంతా కలిసేలా కలుపుకొని స్వీట్ సరిపోయిందా లేదో చూసుకొని యాడ్ చేసుకోండి. మన స్వీట్ కరెక్ట్గా వేసుకుంటే ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఐస్ క్రీమ్ కప్స్లో అయితే వేసుకోవాలి. ఐస్ క్రీమ్ తీసేటప్పుడు రాకపోతే వీటిపైన కొంచెం వాటర్ వేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది బయటికి. సిక్స్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, అప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.